సంగారెడ్డి వైకుంఠపురం వెంకటేశ్వర టెంపుల్కి అయితే వచ్చాం. ఈ అక్క వాళ్ళు గిడంగా. కాళ్ళు కడుకుంటున్నాం. వెంకటేశ్వర దర్శనం చేసుకుందామని కాళ్ళు అయితే కడుక్కున్నాం. అక్క వాళ్ళతో అయితే వచ్చాను. ఏడుపాయలకి వెళ్తుంటే దుర్గం వెంకటేశ్వర టెంపుల్ ఉంది, దర్శనం అయితే చేసుకొని వెళ్తాం. వైకుంఠపురం. చిట్కుల్ చాముండేశ్వరి టెంపుల్. చిట్కుల్ చాముండేశ్వరి టెంపుల్కి అయితే వచ్చాం. అమ్మవారి దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మేమైతే ఇగో మా అక్కలతోటి వచ్చాం. అమ్మవారి దర్శనం మంచిగా అయింది. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. జై జై. ఇంకొక వాగు.
లోపటి ఉంది ఒకటి.
ఏడుపాయలు అయితే వచ్చాం. డ్యామ్ కాడికి అయితే వచ్చాం చూడండి. డ్యామ్ కాడికి అయితే వచ్చాం. ఏడుపాయలు అయితే వచ్చాం. ఇగో లంచ్ చేస్తున్నాం. మాకైతే ఆకలి అవుతుంది. మేమైతే తింటున్నాం, చేస్తున్నాం అన్నం అయితే.
మళ్ళీ తినలే తినలే అంటారమ్మా. చాలు.
మేమైతే ఇగో లంచ్ చేస్తున్నాం. తిన్నారా ఫ్రెండ్స్? అండి ఏడుపాయల దుర్గమ్మ డ్యామ్. మా చిన్నోడు చూడండి స్నానం చేస్తుండు.
నీళ్ళు వాడుతున్నాయి డ్యామ్ దగ్గర అయితే. ఇగో ఏడుపాయల దుర్గమ్మ డ్యామ్ చూడండి ఫ్రెండ్స్. మేమైతే స్నానాలు చేయడానికి వచ్చాం. ఇగో డ్యామ్ అయితే చూడండి, మస్తు నీళ్ళు వాడుతున్నాయి డ్యామ్ కాడ అయితే. బాగా అనిపిస్తుంది డ్యామ్ చూడడం కూడా. అయితే ఫస్ట్ టైం నేనైతే డ్యామ్ కాడ రావడం. ఒకసారి వచ్చాం కానీ ఇంత బాగా అనిపిస్తుంది. మనకే వచ్చాం, దర్శనం చేసుకుందామని వచ్చాం ఫ్రెండ్స్. ఇగో డ్యామ్ కాడ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా ఉన్నాయి. మంచిగా అనిపిస్తుంది నీళ్ళు జలపాతాలు చూస్తుంటే, నీళ్ళు అయితే చూస్తుంటే. ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ అమ్మవారి దర్శనాన్ని. అమ్మవారు ఆ దుర్గమ్మ అందరినీ ఎప్పుడూ రక్షిస్తూ ఉండాలని కోరుకుంటున్నా. నీళ్ళు చూడండి. మస్తు వాడుతున్నాయి నీళ్ళు అయితే, పుల్లు వాడుతున్నాయి. అక్కడ మీదికి ఇప్పితే కిందికి వస్తాయంట నీళ్ళు. మా చిన్నోడు పద్మక్క అయితే వెళ్తురు. దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాం. గుడికి అయితే వెళ్తున్నాం. అమ్మవారి దర్శనం చేసుకొని వద్దాం అందరమని వెళ్తున్నాం మేమైతే.
వాళ్ళు అది తీసుకున్న దాన్ని పక్కకు పడేస్తారు ఇట్లా. దేవుని మీద ఏనే.
దుర్గమ్మ టెంపుల్. ఇగో గుడికి అమ్మవారి దర్శనానికి అయితే మేమందరం అక్క వాళ్ళు, ఇగో మా చిన్నోని తోలుకొని వెళ్తున్నా. అమ్మ టెంపుల్కి అయితే వచ్చాం. గుడి చూడండి. నీళ్ళు చూడండి, కోతి చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు వారుతున్నాయి. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చాం.
స్నానం చేసుకొని ఇక్కడనేనా?
బా.
ఆ దుర్గమ్మ దర్శనం మంచిగా అయింది. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇక్కడైతే దీపాలు ముట్టిస్తురు, దీపాలు ముట్టిస్తురు. దీపాలు, కొబ్బరికాయ, అగరబత్తీలన్నీ. మా చిన్నోనికి పంతులు దండేసిండ్రు. ఆ దుర్గమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. ఎప్పుడు నవ్వుతూ ఉండండి, ఆరోగ్యానికి మంచిది. దీపము ముట్టించి మనకు ఉన్న మనసులో ఉన్న కోరికలను నెరవేర్చమని దీపానికి చెప్పాలి. దీపానికి చెప్తే అమ్మవారికి చెప్తుంది మనం ఏం ఏం మొక్కుకున్నది అనేది. మేమైతే దీపం ముట్టిస్తున్నాం.
ఏమయ్యి
దుర్గమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. ఆ దుర్గమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అక్కలతో పాటు నేను వచ్చాను అమ్మవారి దర్శనం చేసుకుందామని. అనుకోకుండా వచ్చాను నేను. పద్మక్కకు ఫోన్ చేస్తే వెళ్తున్నాం అనేసరికి నేను వస్తా పద్మక్క అంటే అందరం వచ్చాం. అందరూ బాగుండాలి, అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ అక్క వాళ్ళైతే వెంబడొచ్చాం. హాయ్ చెప్పండి ఒకసారి అక్కలు. మరి మేము రావడం ఫస్ట్ ఒకసారి వచ్చాం, ఇది రెండో టైం అమ్మవారిని దర్శనం చేసుకుందామని వచ్చాం. ఆ ఏడుపాయల దుర్గమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా.
ఏడుపాయల దుర్గమ్మని చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. నా ఎల్లమ్మ టెంపుల్ ఉందంట. మెట్లు అయితే ఎక్కుతున్నాం మేమైతే. మెట్లున్నాయి పైకి. అక్క వాళ్ళు ముందర వెళ్ళారు కొంతమంది, నేను మా చిన్నోడు అయితే వెళ్తున్నాం. ఎల్లమ్మ తల్లి చెట్లలోకి ఉంది, వాళ్ళు ముందర అయితే వెళ్ళిర్రు. ఇగో మేమైతే వెళ్తున్నాం. కనబడ్డారు, ఎక్కడ పోయిరని అనుకున్నా కానీ ముందర ఉన్నారు. ఎల్లమ్మ దగ్గరకు వచ్చాం, ఆ ఎల్లమ్మ దర్శనం చేసుకుందామని. చెట్లలోకి ఉంది, ఎక్కడనో అనుకున్నా కానీ పైకి ఇప్పుడే వచ్చాను, ఎప్పుడు రాలేను ముందు వచ్చినప్పుడు.
మాకు తోచినంత పెడతాము.
ఆ ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకుందామని వచ్చాం. అమ్మ దగ్గర ఉంది అమ్మ ప్రమీలనంట. ఆ ఎల్లమ్మ అనుగ్రహం వాళ్ళపై ఎప్పుడు ఉండాలి, అందరూ బాగుండాలి. ఎల్లమ్మను తలుచుకుంటే మనం ఏదనుకున్నది నెరవేరుస్తుంది అమ్మ. ఎప్పుడైనా కానీ ఎల్లమ్మను నేను ఎప్పుడెప్పుడు ఎల్లమ్మనే మొక్కుతాను. ఆ అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. మనము నమ్ముకుంటే ఆ ఎల్లమ్మ మనకి ఏ పనైనా ఏదైనా దారి చూపుతుంది. అందుకనే ఆ అమ్మని నమ్ముకోండి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఎల్లమ్మ దర్శనం చేసుకున్నాం. ఆ ఎల్లమ్మ అనుగ్రహం ఎప్పుడు అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి. మనము ఏదైనా అనుకుంటే ఆ అమ్మని నమ్ముకున్నప్పుడు మనకి ఏ పనైనా నెరవేరుస్తుంది. ఎందుకంటే నాకు నమ్మకం, నేనైతే ఎల్లమ్మనే నమ్ముకున్న కాడికి పోయినప్పుడే నాకు పిల్లలు పుట్టిరు ఇద్దరు. అమ్మ అనుగ్రహం ఎప్పుడూ మాపై ఉండాలి అని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అక్కలు గిట్టంగా మేము అందరం దర్శనం చేసుకున్నాం అమ్మవారిది. మీరు కూడా మాట్లాడండి, అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని.
హాయ్, అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలి.
సరే ఫ్రెండ్స్, మేమైతే కిందికి వెళ్తున్నాం. అమ్మ దర్శనం చేసుకున్నాం, కిందికి అయితే వెళ్తున్నాం. చెట్లలోకి ఉంది అమ్మవారు. చూడండి ఎంత మంచిగా వండుకుంది.
వానరుడు చూడండి.
మునిరాజు దర్శనం చేసుకోవడానికి వచ్చాం.
అయిపోయిందా నీ దర్శనం?
నా దర్శనం అయిపోయింది.
అయిపోయిందా?
మునిరాజు దర్శనం తీసుకున్నామ్మా నేను.
తీసుకున్నావా?
ఆమె ఎల్లమ్మ అట్లా కూర్చుంది, మునిరాజు పక్కకి నిలిచిండు
అందుకనే దూరం ఉందా?
లేపడానికి.
దూరం ఉందా? అందుకని దూరం ఉందా?
అందుకనే ఎల్లమ్మ దూరం ఉంది. ఇక్కడ వచ్చి నిలిచింది ఆమె. అక్కడ నిలిస్తే కొడుకు ఎంట పడితే ఇక్కడ వచ్చి నిలిచింది తలకాయ కొడితే
అరే మళ్ళీ అందగా అందగా ఉంటుంది.
ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లి, పరశురాముడు చూడండి అమ్మవారిని.
ఆడ ఒక్క ఎల్లమ్మ తల్లి ఉంటది. తల నరికిండు.
అందుకే కళ్ళకి ఇట్లా
పరశురాముడు దగ్గరికి వెళ్ళి వచ్చాం.
పరశురాముని మునిరాజు పుట్ట, మునిరాజు దగ్గరికి వచ్చాము.
మునిరాజు పుట్ట,
మునిరాజు ఇక్కడ ఉన్నాడు. మునిరాజు దర్శనం చేసుకుంటున్నాం అందరము.
మునిరాజు దర్శనం చేసుకోవడానికి వచ్చాం. చూడండి మునిరాజు వెళ్ళిండా?
తపస్సులకెంచి వెళ్ళిండు బయటికి, పుట్టలోనికి బయటికి వెళ్ళిండు.
బయటికి వెళ్ళిండా?
తపస్సులకెంచి బయటికి వెళ్ళిండు.
తపస్సులోకి వెళ్ళి బయటకు వచ్చిందంట. ఇక మేమైతే వచ్చాము.
శివయ్య
ఆ మునిరాజు అనుగ్రహం మాపై ఉండాలి.
శివయ్య శివయ్య ఉండు మునిరాజు పక్కన ముందల, నందేశ్వరుడు ఉండు ముందల.
ఇది మొత్తం బండంతా మునిరాజుదంట, మునిరాజు గుండు.
మునిరాజుది మునిరాజుది గుండు గుండు మొత్తం మునిరాజు గుండు.
రాళ్ళు ఒకదాని మీద ఒకటి 5 వేర్చాలంట.
ఏమో అంటారు కదా, ఇల్లు కోసమే పెట్టాలంట.
మనము అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఈ అక్క వాళ్ళు అయితే పెడుతురు.
ఇట్లా తొట్టెలలాగా పెట్టు నువ్వు.
ఈ అక్క రాళ్ళు అయితే పెట్టింది.
నెరవేరాలని రాళ్ళు పెట్టాను. మా కోరిక నెరవేరితే మేము మర్చిపోము. మునిరాజు ఎల్లమ్మ అమ్మవారి దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తాం, మర్చిపోము ఇక.
మళ్ళీ ఆ అమ్మవారి దగ్గరికి వస్తారు మళ్ళీ.
నెరవేరాలని అమ్మవారిని యాది మరవకుండా మళ్ళీ చేసుకుంటాం. మళ్ళీ వచ్చి మా కోరికలు మంచిగా నెరవేరితే దుర్గమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, మునిరాజుకు, కార్తీక మహారాజుకు మంచిగా చేసుకుంటాం అని కోరుచున్నాము మేము.
చేసిన పని మంగళకి రావాలి,
ఈ అక్క వాళ్ళు గిటంగా రాళ్ళు పెట్టారు. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలని ఆ ఎల్లమ్మ తల్లిని మొక్కుతున్నా. అనుకున్న కోరికలు నెరవేర్చు తల్లి.
మంచిగా ఉంటే మళ్ళీ వస్తాం.
మేమందరం మళ్ళీ రావాలనుకుంటే మాకు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చు. నేను గిటంగా రాళ్ళు పెట్టాను. అమ్మని మొక్కుతూ మా పిల్లలు మంచిగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలి, నేను అనుకున్న కోరికలు నెరవేరాలని రాళ్ళు పెట్టాను. అమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నా. అక్కడ ఎల్లారెడ్డి తెలియదు. ఎక్కడ సైడు? కోకపేట. ఎక్కడ? గోపాల్పేట. మాదా చేవెళ్ళ సైడ్. చేవెళ్ళ సైడ్.
మన ఇద్దరం ఒక ఫోటో తీయండి.
ఇగో ఈ చిన్న వాళ్ళు మేము వచ్చామని అక్క వాళ్ళు వెళ్తురని మా వచ్చారు.
ఏమా భవాని మధ్య మంచిది జర నల్లగున్నాడు, ఇంకోసారి తీసింది సరే తప్పులేదు. అరే ముఖం చూపెట్టు, ఎటికెలు కాదు ముఖం చూపెట్టు బే.
ఎక్కడికి వెళ్ళి వచ్చారో చెప్పండి మీరు.
మేమా
ఎల్లారెడ్డి వచ్చారంట. ఎల్లారెడ్డికి వెళ్ళి వచ్చారంట.
గోపాల్పేట మన మండల అయితే నాకైతే ఇప్పుడు కాలేదు, ఏమనుకోకూడదు.
అందరూ బాగుండాలి చిన్న.
సరే
ఆయనకు పిల్లనిస్తలేరు.
మొత్తం బండరాళ్ళల్లో ఉంది అమ్మ ఎల్లమ్మ వారి విధంగా, అందుకనే ఇబ్బంది అవుతుంది దిగడానికి. మొన్న వర్షాలు వచ్చినప్పుడైతే గుడిలోకి వచ్చాయంట నీళ్ళు, ఇప్పుడైతే కొన్నే వస్తున్నాయి నీళ్ళు అయితే. మీదకైతే పైకి అయితే పోయొచ్చాం మేమైతే. ఇంకో నీళ్ళు వారుతున్నాయి. దర్శనం అయితే అయ్యింది, వెళ్తున్నాం. దుర్గమ్మ దర్శనం అయితే మంచిగా అయ్యింది, మేమైతే వెళ్తున్నాం. చూడండి,
ఆపిగా.
అన్నం అయితే తింటున్నాం. అక్క వాళ్ళు గిడంగా అందరు తింటుర్రు. ఇంటికి వెళ్తున్నాం. మా వీడియో చూసిరు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.